సాధారణంగా సిటీస్లో ఈ ట్రాఫిక్ ని కంట్రోల్ చేయడానికి ట్రాఫిక్ పోలీసులు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఇందులో భాగంగా అప్పుడప్పుడు కొత్త కొత్త రూల్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. అలా for the first time Hyderabad traffic పోలీసులు ఒక పొల్యూషన్ ని కంట్రోల్ చేయడానికి కొత్త రూల్ ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దాని పేరే honk more wait more. Pollution అనగానే మనం ఈ వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ వీటి గురించి ఎక్కువ మాట్లాడతాం. కానీ ఈ పర్టికులర్ పొల్యూషన్ ఈ రెండింటిని మించిపోయేలా కనిపిస్తోంది. అండ్ ఇండియాలో ఉన్న మెయిన్ సిటీస్లో ఈ పొల్యూషన్ విపరీతంగా పెరుగుతోంది. అదే సౌండ్ పొల్యూషన్. ముఖ్యంగా ఈ సిగ్నల్స్ దగ్గర అన్నెసెసరీగా హార్న్లు కొడుతూ విపరీతమైన సౌండ్ పొల్యూషన్ కొంతమంది కారణమవుతున్నారు. అసలు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చెప్తుందంటే, ఈ పగటి పూట రెసిడెన్షియల్ ఏరియాలో ఈ సౌండ్ ఫిఫ్టీ ఫైవ్ డెసిబుల్స్ దాటకూడదంట. కానీ మన హైదరాబాద్లో గచ్చిబౌలి లేకపోతే ఈ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్, పారడైజ్ సర్కిల్స్లో వన్ టెన్ డెసిబుల్స్ దాటేసిందంట. లాంగ్ రన్లో ఈ స్థాయిలో సౌండ్స్ వింటే అది hearing problem, stress, B P, anxiety ఇలా రకరకాల సమస్యలు కారణమవుతుందని డాక్టర్స్ కూడా హెచ్చరిస్తున్నారు. సో ఈ పెరిగిపోతున్న సౌండ్ పొల్యూషన్ కి చెక్ పెట్టడానికి ముంబై పోలీసులు అనుసరించిన ఒక విధానాన్ని మన హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు కూడా అనుసరించబోతున్నారు. అదే హాంక్ మోర్ వెయిట్ మోర్. అంటే నువ్వు ఎంతసేపు హార్న్ కొడితే అంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ముంబైలో గతంలో ఏం చేశారంటే ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర సౌండ్ సెన్సర్స్ ఏర్పాటు చేశారు. సో ఎవరైతే రెడ్ సిగ్నల్ పడినప్పుడు హార్న్ కొట్టారనుకోండి, ఆ సౌండ్ వేవ్స్ ద్వారా సెన్సర్స్ కి తెలిసి ఆ రెడ్ సిగ్నల్ టైం ఇంకా పెరిగిపోతుంది అనమాట. అలా నువ్వు ఎంతసేపు హార్న్ కొడితే అంతసేపు రెడ్ సిగ్నల్ టైం పెరిగిపోతూ ఉంటుంది. సర్ప్రైజింగ్లీ ముంబైలో ఈ రూల్ అమలు చేసినప్పుడు సిక్స్టీ పర్సెంట్ వరకు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర సౌండ్స్ ఆగిపోయాయంట. తర్వాత బెంగళూరులో కూడా ఇది ప్రయోగాత్మకంగా అమలు చేస్తే అక్కడ కూడా మంచి రిజల్ట్ వచ్చిందంట. సో డెఫినెట్లీ హైదరాబాద్లో ఇంప్లిమెంట్ చేసినా కూడా మంచి రిజల్ట్ వస్తుందనడంలో ఎలాంటి డౌట్ లేదనమాట. సో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్న ఈ హాంక్ మోర్ వెయిట్ మోర్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.